HIT TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
నమస్తే ఇమంది రామారావు గారు.
నమస్తే అండి.
సార్, మొన్న తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక స్టేట్మెంట్ పాస్ చేశారు. దీని గురించి, తెలుగు ఫిలిం ఇండస్ట్రీ గురించి.
ఓ
సో చాలామంది ప్రముఖ హీరోలు అందరూ, పెద్ద పెద్ద హీరోస్ అందరూ మమ్మల్ని అప్రోచ్ అవుతున్నారు. ప్రొడ్యూసర్స్ కానీ మమ్మల్ని అంటే తెలంగాణ గవర్నమెంట్కి అప్రోచ్ అవుతున్నారు, టికెట్లు రేట్లు పెంచమని చెప్పి.
ఓ
సో దానికి బదులుగా మేము ఒకటి అడిగాము, డ్రగ్స్ నియంత్రణ గురించి, సైబర్ నేరాల గురించి, దాని గురించి ఒక కూడా మీ మూవీలో ఏదైతే మీరు సినిమా రేట్లు పెంచుతున్న మూవీస్లో ఏదైతే ఉందో అన్ని మూవీస్లో దాదాపు సైబర్ క్రైమ్ గురించి కానీ, డ్రగ్స్ నియంత్రణ గురించి కానీ మీరు కూడా 1 to 2 minutes ప్రముఖ హీరోలు కానీ, ప్రొడ్యూసర్స్ కానీ, హీరోయిన్స్ కానీ అందరూ ఒక 1 to 2 minutes ఆ సినిమాలో అలాంటి వీడియో ఇవ్వాలని చెప్పారు. సో దీనికి రేవంత్ రెడ్డి గారు చెప్పంగానే మోహన్ బాబు గారు ఒక ట్వీట్ వేశారు, దానికి నేను కట్టుబడి ఉంటాను, మొట్టమొదటి చెప్పింది నేనే, అలాగే నేను చెప్పుకుంటూ పోతాను డ్రగ్స్ గురించి కానీ సైబర్ నేరాల గురించి కానీ. సో దీన్ని మనం ఎలా చూడొచ్చు అంటారు? రేవంత్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం కరెక్ట్ నిర్ణయమేనా?
అంటే ఇక్కడ మనం అంటే ప్రాక్టికల్గా ఆలోచించుకుంటే అది చిన్న వాళ్ళకి పర్వాలేదు, ఖాళీగా ఉన్న వాళ్ళు కూడా పర్వాలేదు. ఇప్పుడు ఇక్కడ రామ్ చరణ్, బన్నీ, తర్వాత ప్రభాసు, మహేష్ బాబు ఇలాంటి వాళ్ళకి కొంచెం కష్టం అవుతుంది కదా.
ఎందుకు సార్, ఎందుకు కష్టం అవుతుంది? మంచి పనే కదా అది.
ఎందుకు కష్టం అవుతుందంటే వాళ్ళ డేట్సే అపురూపం. రోజుకి ఇప్పుడు 2 కోట్లు 3 కోట్లు తీసుకుంటున్నటువంటి స్టార్స్ వీళ్ళు. అంటే ప్రాక్టికల్గా చెప్తున్నా నేను, వాళ్ళు నో అని చెప్తారని నేను చెప్పడం లేదు.
అవును.
ఖాళీగా ఉన్నవాళ్ళు, చిరంజీవి ఇంతకు ముందే చేసేసాడు డ్రగ్స్ గురించి, దాన్ని చూసి మోహన్ బాబు చేస్తే వచ్చిన నష్టం ఏమి లేదు, ఆయనకి పెద్ద బిజీగా లేడు గనక. ఇప్పుడు బిజీగా ఉన్న వాళ్ళ మాట ఏమిటని ఒక ఆలోచించుకుంటారు. అలాగే ఒక యాడ్కి 6 కోట్లు 10 కోట్లు కూడా తీసుకుంటున్నారు ఇప్పుడు. అంటే 10 కోట్ల రూపాయలు అంటే ఇన్కమ్ని వదులుకొని ఇలా దీనికోసం త్యాగం చేయడం ఎంతవరకు వాళ్ళకి కరెక్ట్ అనేది ఆలోచించుకుంటారు. అవసరమైతే ఈవెంట్లో పార్టిసిపేట్ చేస్తారు. అంత ఆ ఈవెంట్లో పార్టిసిపేట్ చేయడం ద్వారా ప్రజలకు దగ్గర అవుతారు.
అవును.
ఇది డ్రగ్స్ యాడ్ ఎన్ని ఇప్పుడు సోషియో క్రైమ్ ఈ యాడ్స్ చేస్తే ఏమవుద్దంటే వాళ్ళు తిట్టుకున్న వాళ్ళు కూడా ఉంటారు. ఎందుకంటే డ్రగ్స్ మీరు తీసుకోవద్దని అంటారు, తీసుకోవద్దని ఎవరు చెప్తున్నారు? సినిమా వాళ్ళు చెప్తున్నారు. సినిమా వాళ్ళకి డ్రగ్స్ తప్పకుండా అలవాటు ఉంటాయంటే మనం చెప్పలేము, కానీ డ్రగ్స్ని అందరూ తీసుకుంటారు. అంటే సిగరెట్ కాల్చొద్దు అని చెప్పడం ఎలాంటిదో, ఈరోజు మందు తాగొద్దు అని చెప్పడం కూడా అట్లాంటిదే. అలాగే కూడా ఈ డ్రగ్స్ వాసన పడొద్దు అని చెప్పడం కూడా అట్లాంటిదే.
నా ఉద్దేశం ఏంటంటే ప్రభుత్వం ఏం చేస్తుంది? సినిమా ఆర్టిస్టులు ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు. ప్రభుత్వం ఎప్పటి నుంచి డ్రగ్స్ వెంట పడుతుంది? అప్పుడు వెంటపడింది, మున్నాళ్ళ ముచ్చటే అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు కూడా దానికి యాడ్లు ఇవన్నీ పనిచేస్తాయని నేను అనుకోను.
హ్మ్.
నిఘా వేయండి, పట్టుకోండి, నిర్దాక్షిణ్యంగా శిక్షించండి. ఆ శిక్షలు నిజంగా కఠినతరంగా ఉంటే మిగతా వారు మానేస్తారు.
హ్మ్.
అంతేగాని ఇవి ఎంతమంది చెప్తున్నారండి గుట్కా తినొద్దని చెప్పేసి. గుట్కా తినొద్దని చెప్తే ఈరోజు భారతదేశంలోనే ఎక్కువ ఆదాయం వచ్చేటువంటి ఏకైక దాన్ని ఏమంటారు, స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ అంటారు అన్నమాట. అంటే సన్నకారు పరిశ్రమలు. ఆ సన్నకారు పరిశ్రమలు ఉత్పత్తి ఈరోజు పెద్ద పెద్ద పరిశ్రమల తాలూకు ఉత్పత్తిలో వచ్చే రాబడి కంటే 10 ఇంతలు ఎక్కువగా ఉంది. మరి ఈ అనౌన్స్మెంట్లన్నీ ఏమైపోవాలి?
హ్మ్.
అర్థమైందా?
హ్మ్.
మనం ఆలోచిస్తున్నాం. అంటే ఏదేమైనప్పుడు కూడా రేవంత్ రెడ్డి గారు ఏంటంటే మీరు టికెట్లు పెంచే ధరకి దీనికి ముడిపెట్టడం నాబోటి వాడికి సమంజసంగా లేదు.
హ్మ్.
ఎందుకంటే టికెట్ ధర ఎందుకు పెంచమంటారు? మేము ఎక్కువ పెట్టుబడి పెట్టేశాం, మరి ఇన్కమ్ రాబట్టుకోవాలంటే కనీసం బ్రేక్ ఈవెనైనా అవ్వాలంటే ఈ టికెట్ ధర ఎలాగ ఉండాలి? మీరు రైతులకేమో గిట్టుబాటు ధర ఇస్తున్నారు కదా, రైతులకి గిట్టుబాటు ధర ఇస్తామని మీరు ప్రకటనలు ఇచ్చుకుంటున్నారు, గిట్టుబాటు ధర ఇస్తున్నారు. మరి సినిమాకి కూడా గిట్టుబాటు ధర ఇవ్వాలి కదా.
అవును.
అలా అనుకుంటే అంటే సినిమాకి ఎంత అయిందో 30 లక్షలు అయితే దానికి సమస్య లేదు. అదే ఇప్పుడు మొన్న కల్కి సినిమా ఉందనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఆ సినిమాకి కానీ రేటు పెరగకపోతే ఏమైపోతాడైనా?
హ్మ్. అవును.
అర్థమైందా?
అవును.
అందువల్ల ఆ సినిమాకి బ్రేక్ ఈవెన్ వచ్చేలాగైనా సరే ప్లాన్ చేసుకోవాలన్నమాట. అంటే ఆ సినిమాని ఈ అడ్వర్టైజ్మెంట్స్ని కూడా సమతుల్యంగా చూడకూడదు అంటున్నాను నేను. దీన్ని పోలీసు నిఘా పెంచండి, దీని మీద సివియర్ యాక్షన్ తీసుకోండి. వాళ్ళు ఇచ్చేవాళ్ళు వాలంటరీగా వచ్చి ఇస్తే ఇవ్వచ్చు, కానీ మీరు మాకు 2 నిమిషాలు యాడ్ చేసిస్తేనే మీ టికెట్ల ధర పెంచుతామని లింక్ పెట్టడం ఎక్కడో నాకు సమంజసంగా లేదనిపిస్తుంది అన్నమాట.
సో, ఇప్పుడేంటంటే రేవంత్ రెడ్డి గారు ఏమంటున్నారంటే, దాన్ని ఒక మూవీలో ఒక వీడియో అనేది పెట్టండి అని అంటున్నారు. ఎందుకంటే వాళ్ళకి చాలా కోట్లలో ఫ్యాన్స్ ఉంటారు కాబట్టి పెద్ద పెద్ద హీరోస్‌కి కొన్ని కోట్లలో ఫ్యాన్స్ ఉంటారు కదా! ఆ కోట్లలో ఫ్యాన్స్ ఎంతో కొంతమంది ఒక 1-2% అయినా డ్రగ్స్ తీసుకునే వాళ్ళు ఉంటారు. వాళ్ళు వీళ్ళు చెప్తే ఎంతో కొంత వాళ్ళు బాగుపడతారనే ఉద్దేశంతో రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది.
అది కరెక్ట్, ఆయన తాలూకు ఆలోచన మంచిదే కావచ్చు.
హ్మ్.
గుట్కా వేసుకోవద్దని చెప్పేసి అతి భయంకరమైనటువంటి ఒక ఫోటోను పెడతారు.
హ్మ్.
ఇక్కడి నుంచి ఇదంతా చీము నెత్తురులతో ఉంటుందన్నమాట.
అవును.
అది ఎక్కడేశారు? అది ఆ గుట్కా ప్యాకెట్ మీదే వేశారు.
<clears throat>
నిజంగా గుట్కా ప్యాకెట్లో ఆ బొమ్మ చూసిన తర్వాత ఎవరైనా గుట్కా వేసుకుంటారా? ఆ బొమ్మ చూస్తే మనసు వికలం అయిపోద్ది. ఛే, ఎందుకు వచ్చిన జీవితం అనిపిస్తుంది. అప్పటికాంచి ఆ గుట్కా సేల్స్ పెరిగిపోయి, అంటే మనిషిలో ఒక బలహీనత అన్నది చాలా బలమైంది. దాని పేరు బలహీనత కానీ, అంటే బలహీనత ఇన్ the sense weakness.
అవును.
కాఫీ తాగే వీక్నెస్, జర్దా నమిలే వీక్నెస్, మందు తాగే వీక్నెస్, ఇది బలహీనతే. కానీ మనిషిలో బలంగా ఉంటుంది. అందువలన వాళ్ళు ఏంటంటే దాన్ని అంత తొందరగా మీరు అమ్మించడం మానిపించేయండి, మందు బంద్ చేయండి, దొరుకుతుందేమో. డబ్బున్నోడు ఎక్కడో బ్లాకులు కొనుక్కొని తాగుతాడు. గుట్కాలు బంద్ చేయండి, దొరుకుతుందేమో. వాడు తీరుబడిగా ఉన్నట్టయితే సందులు గొంతులు తిరిగి ఎక్కడో కాడ గుట్కా ఉంటుంది. ఇలా మాట. అసలు ఉత్పత్తి చేసే వాళ్ళేమో వాళ్ళు స్వేచ్ఛగా వదిలేసి వేసుకునే వాళ్ళు బంద్ చేస్తే అందరూ వాళ్ళకి గుట్కా అడ్వర్టైజ్మెంట్ ఉన్నా లేకపోయినా వేసుకుంటారు. మీరు తినమని చెప్పినా తినరు కొంతమంది. దీన్ని ఆలోచించాలన్నమాట రేవంత్ రెడ్డి గారు. బట్ ఏదేమైనప్పుడు కూడా ఒక మంచి కార్యక్రమం కోసం వాళ్ళు ఆలోచించి వాళ్ళు స్వతసిద్ధంగా ఇవ్వగలిగితే మాత్రం మంచిదే. కానీ ఈ యాడ్ ఇవ్వకపోయినట్టయితే మీ సినిమాకేమో మేము టికెట్ ధర పెంచము అని చెప్పడం మాత్రం సమంజసం కాదని నా వ్యక్తిగతమైన అభిప్రాయం. ఓ సీనియర్ జర్నలిస్ట్గా చెప్తున్నాను నేను.
Thank you sir.
Thank you అమ్మా, thank you very much.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.